శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దేవరహస్యం. దేవరహస్యం, అవునండి, ఇది ఒక అంశం. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం దేవరహస్యం అనేది. నాకు తెలిసి నాకున్నటువంటి గ్రహింపులో కొంతమంది Naarumanchi నోట మంచి మాటలో బ్లూ డాట్స్ వరకు వెళ్తున్నాయి. అది స్క్రోల్ చేస్తూ రోల్ చేస్తూ బ్లూ డాట్స్ దాకా వెళ్ళిపోతున్నారు. కొంతమంది టైటిల్ చూసి స్కిప్ అయిపోతున్నారు. కొంతమంది మొదటి 2-3 సెంటెన్స్లు విని బోరు కొడుతుందని తప్పించుకుంటున్నారు. మహా అయితే నేను అనుకోవటం ఉన్న వాళ్ళల్లోనే 100కి 20 మంది అయినా, కనీసం 20 మంది 10 మంది అయినా ఫాస్ట్ ఫార్వర్డ్లో 1x5 or 2 లేకపోతే 1లో పెట్టుకొని విన్నవాళ్ళు ఉన్నారు, వింటున్న వాళ్ళు ఉన్నారు, నన్ను అభిమానిస్తున్న వాళ్ళు ఉన్నారు, నాకు కామెంట్స్ పెడుతున్న వాళ్ళు ఉన్నారు పర్సనల్గా. వాట్సాప్ కాబట్టి మీకు తెలియదు. అదే యూట్యూబ్లో కనుక మనం ఏదైనా ఒక వీడియోగా పెడితే లైక్స్ కామెంట్స్ అన్నీ వస్తాయి. వాట్సాప్లో వచ్చేటానికి ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ వాట్సాప్ కాబట్టి తెలియట్లేదు ఇక్కడ. అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే, నా ధోరణిలో నేను మోసలో వెళ్తున్నానా, లేకపోతే ఇది నచ్చిందా నచ్చలేదా, ఇది కంటిన్యూ చేయాలా, ఇవేమీ నాకు అర్థం కాని అయోమయ పరిస్థితి. ఎందుకంటే ఒక పుష్పగుచ్చం కానీ, ఓ డన్ కానీ, బాగుందని కానీ, ఓ దండం కానీ నేను కావాలని కోరుకోను. కాకపోతే ఒక రచయితకు కానీ, ఒక నటుడికి కానీ, ఒక కళాకారుడికి కానీ, ఎవరికైనా సరే ఆచపట్లేరా ఆకలిగా ఉన్న కళాకారుడికి పంచభక్ష పరమాన్నాలని మురారి డైలాగ్ లాగా నాటకంలో నాకు కూడా అంతే. మీ విషెస్ కనీసం బద్ధకం అయితే నేనేం చెప్పలేను, కానీ విని ప్రశంసించకుండా ఉండకూడదు. ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తే నేను కంటిన్యూ చేయడానికి వీలుంటుంది. అయినా నేను ఇవేమీ పట్టించుకోదలుచుకోలేదండి. నేను, మీరు నమ్ముతారో లేదో, నా దినచర్య రోజు ఉదయం 3 గంటలకు ప్రారంభమవుతుంది. తెల్లవారుజామున 3ంటికి కూర్చొని అప్పటికప్పుడు స్పాంటనిటీగా ఆలోచించి ఏది చెప్పాలి ఈరోజు, ఏదనుకోవాలి అని ఒకటి ఆలోచిస్తా. రెండోది, నా ఆత్మీయులు ఎవరైనా వాట్సాప్లో మంచి సబ్జెక్ట్ పంపిస్తే వాళ్ళ పేరుతో సహా చదివి, పేరుంటే పేరు, లేకపోతే గుప్తా. కొంతమంది పేర్లు వద్దని అజ్ఞానంగా పంపిస్తారు, అజ్ఞాతల్లో, సారీ అజ్ఞానం కాదు అజ్ఞాతంలో, అంటే తడబడుతుంది ఒకసారి ఫ్లో, అది కూడా నేను చెప్తా, ఇట్లా కొంతమంది పంపించారండి అని చెప్పారు. అట్లాగే నేను చెప్పదలుచుకుంది ఒక్కటండి, ఒక నచ్చిందా నచ్చపోయిందా అనేది కాదు, కానీ ఇప్పుడు పాయింట్ ఏంటంటే, నేను ఇది ఈ రోజున చెప్పే దేవరహస్యం మీరు క్షుణ్ణంగా వింటే కనుక సంతోషిస్తా. ఇది వినాల్సింది, ప్రతి ఒక్కళ్ళు వినాల్సిందే. సనాతన ధర్మం మీద నమ్మకం ఉన్నవాళ్ళు, భారతీయత మీద నమ్మకం ఉన్నవాళ్ళు, దైవం మీద నమ్మకం ఉన్నవాళ్ళు, మన శాస్త్రాల మీద, మన వేదాల మీద, ఉపనిషత్తుల మీద, పురాణ గ్రంథాల మీద, దైవ స్తోత్రాల మీద నమ్మకం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా వినాలండి. ఇది వింటారు, విని మీ ఇష్టం, మీరు శభాష్ అన్నా, అభిప్రాయాలు పెట్టినా, లేకపోతే కామెంట్స్ ఉన్నా ఏమన్నా సంతోషిస్తా. ఆ రోజున పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేసినట్టు, లేదంటే మామూలే నా ధోరణిలో నేను వెళ్తూనే ఉంటా. మీకు వాట్సాప్లో ఇండివిజువల్ ఇక్కడంతా నేను ఇదంతా కలిపి ఒక గ్రూపుగా ఎప్పుడూ చేయలేదు ఇంతవరకు. ఒక ఇండివిజువల్గా ప్రతి ఒక్కళ్ళకి ఇండివిజువల్గా ఇది ఫార్వర్డ్ చేస్తూ వస్తున్నానంటే నాకు ఎంత టైం పడుతుందో మీకు చెప్పక్కర్లేదు. దాదాపు గంట సేపు పడుతుంది నాకు టైం. మార్నింగ్ 5 o'clock start చేస్తా. ఇదివరకు చాలామంది మీరు 4 o'clock పెడుతున్నారు, టిక్కు టిక్ అని శబ్దం వచ్చి మా నిద్రకు భంగం అయిందని కొంతమంది నా మీద ఫైర్ అయిన వాళ్ళు ఉన్నారు, అట్లా సున్నితంగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. అందుకని అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను 5 o'clock start చేస్తే 6, 6:15 దాకా వెళ్తూనే ఉంటాయి ధారావాహికంగా ఇవన్నీ అందరికీ. నాకు బాగా వీళ్ళు వింటారు, వీళ్ళు తప్పనిసరిగా వింటారు అన్న వాళ్ళకే పెడుతున్నాను. నా దాంట్లో వాట్సాప్లో బోల్డ్ గ్రూపులు ఉన్నాయి నాకు. సో ఇంకా అసలైన విషయంలోకి వస్తానండి. దేవరహస్యం అనేది నేను జ్యోతిష్య శాస్త్రం మీద లేకపోతే దైవం మీద వీటి మీద ఒక మీమాంసగా ఒక సంశయం, జ్యోతిష్యం నిజమా కాదా, దైవం ఉన్నాడా లేదా, ఇవన్నీ ఆలోచిస్తూ ఒక నాలో నేనే సందిగ్ధంలో పడ్డప్పుడు ఒక సంఘటన జరిగింది. ఒక ఇన్సిడెంటల్ సంఘటన జరిగి నేను ఉంటున్న నివాసానికి దగ్గరలోనే ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం షాపు నడుపుకుంటూ ఉన్నాడు. అతను సోడా షాప్ నడుపుతూ ఉంటాడు. పేరు కూడా శ్రీనివాస్ అతని పేరు. అతని భార్య చాలా చక్కది, వినయ విధేయతలు గలది. అమ్మాయి చక్కగా బజ్జీలు, పునుగులు అలాంటివన్నీ పక్కనే వేస్తూ అందరికీ అమ్ముతూ ఉంటుంది. సాయంత్రం ఉదయం పూట ఇడ్లీ, గారె వేస్తూ ఉంటుంది. ఇద్దరు చాలా చక్కగా, వాళ్ళకు ఒక ముద్దుల బిడ్డలు ఇద్దరు. అట్లాంటిది అమ్మాయి అతన్ని తీసుకొని నా దగ్గరకు వచ్చి బాధపడి ఒక సమస్య చెప్పింది. మీరు Naarumanchi నోట మంచి మాటలు, చాలా మంచి విషయాలు చెప్తున్నారు, నేను వింటున్నాను, ఆయనే వినమన్నాడు, గురుగారు చెప్తున్నారని ఆయన వింటాడు. మాకు ఒక సంశయం వచ్చింది, సందేహం వచ్చింది, ఎట్లాగండి అది ఆయనకి అనుమానంగా ఉంది, నివృత్తి కావట్లేదు, ఫైర్ అయిపోతున్నాడు నా మీద అని. ఎందుకమ్మా ఓ పని చేద్దాం, నేను క్లారిఫికేషన్ ఇవ్వటం కన్నా వాళ్ళ సమస్య విన్న తర్వాత అన్నా క్లారిఫికేషన్ ఇప్పిస్తాను, నాతో పాటు వస్తారా ఒక్క రోజున అని అన్నా. వస్తామండి, షాపులో ఏంది ఆదివారం నాడు ఉండదు కదా ఇటు ఇద్దరికి అని అన్నా. అతను కూడా ఒప్పుకున్నాడు, వస్తాను, ఎందుకంటే నా డౌట్ క్లియర్ చేసుకోవాలి, అది మీ వల్ల కాదు, మీరు పండితులు కాదు, మీరు ఏదో జర్నలిస్టు, మా టీవీలో ప్రోగ్రామ్ సైడ్లో ఉంటారు, మాకు గత ఫ్లో ఉంటుంది, ఎంఏ తెలుగు కాబట్టి అని అతను కొట్టేశాడు ముందే. అతన్ని గమనించే నేను అన్నా, ఓ పెద్ద ఆయన దగ్గరికి తీసుకుని వెళ్తాను, వస్తావా, ఆయన క్లారిఫికేషన్ ఇస్తాడు, నమ్ముతావా అని అన్నా. ఓకే, అట్లాంటి వాళ్ళ దగ్గరికి వస్తే వస్తాను, నమ్ముతాను. సరే అమ్మాయి కూడా అంటే అమ్మాయి కూడా సరేనంది. నేను మా ముగ్గురం కలిపి గోదావరి జిల్లా వెళ్ళామండి. గోదావరి జిల్లాలో ద్రాక్షారామం అనే ఊరికి వెళ్ళాము. వేద పండితులకు నిలయం అక్కడ. నాకు తెలిసిన వేదాంత కోవిదుడు, జ్యోతిష్య శాస్త్ర పండితుడు, దాదాపు 70-75 ఏళ్ల వయసు ఉంటుంది ఆయనకి. నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఆయన దయచేసి నా పేరు నువ్వెక్కడ ప్రచారం చేయొద్దు, నీ Naarumanchi నోట మంచి మాటలోనే ఎక్కడా కూడా అని ఆయన హామీ తీసుకున్న తర్వాతే డిస్కషన్ స్టార్ట్ చేశాడు. సరే వెళ్ళిన తర్వాత కూర్చున్నాము, దండం పెట్టుకున్నాము ప్రశాంతంగా. మా కోసం ఆ టైం అలాట్ చేశాడు. అనుష్ఠానం చేసుకొని వస్తే అపర శివుడిలాగా ఉన్నాడు. మెండ నిండా రుద్రాక్షలు, విభూది రేఖలు, మరి చెవులకు బంగారు దిద్దులు, చక్కగా అసలు ఒక వేదశాస్త్రం నడిచి వచ్చినట్టుగా ఉన్నాడు. సరే నమస్కారం చేసిన తర్వాత సమస్య చెప్పా. సార్ ఇతను నాస్తికుడండి, ఇతడికి దేవుడు దైవం అనే నమ్మకం లేదు, కష్టం అనేటువంటిదే దైవం అంటాడు, కష్టపడతాడు, సోడాలను అమ్ముకుంటూ ఉంటాడు సార్, సోడాలు వృత్తి ధర్మంగా పెట్టుకొని నిమ్మకాయ సోడాలు అవన్నీ కంటిన్యూగా ఏదో దేవుడి దయో లేకపోతే దేవుడి దయ మనం అనుకుంటాం, అతనేమో నా కష్టం నా టాలెంట్ అంటున్నాడు.
జనాలు వస్తున్నారు, అయిపోతుంది, బాగానే ఉంది. అమ్మాయి అయితే ఆధ్యాత్మికంగా ఆవిడకి దైవభక్తి అవన్నీ ఉన్నాయి, పొద్దునే పూజ పునస్కారాలు ఉన్నాయి సార్. సరే, ఏదైతే నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఈ మధ్యకాలంలో అతనికి ఒక పరిస్థితి ఏర్పడింది, అనుకోని సంఘటన జరిగింది. దాంతో అతను కొంచెం తల్లడిల్లిపోతూ మానసికంగా వ్యధ చెందుతున్నాడు. అప్పుడు అమ్మాయి భర్తని గ్రహించి ఒకసారి వెళ్దామని నా దగ్గర తీసుకొచ్చింది, ఏదైనా కనుక్కుందామండి నాతో అని. విషయం ఏంటంటే, అతను షాపు రిపేరింగ్ చేస్తూ ఉంటే, కొడుతూ ఉంటే షాప్ రిపేరింగ్ తనే చేసుకుంటూ ఉంటాడు. మరి పైనుంచి ఒక ఇనప రేకు, మరి పైన స్లాబ్లో నుంచి రేకు జారి కింద పడి ఆయన కాలు మీద పడి కాలు సగం వరకు తెగిపోయిందండి. అంత పదునుగా పైన షార్ప్ రేకు, అది ఇనప రేకు, మన యాస్బెస్టాస్ సిమెంట్ రేకు కూడా కదా రేకు, అది పడే కాలు తెగిపోతే రక్తస్రావం జరిగితే హాస్పిటల్కి తీసుకెళ్లారు. పైగా డయాబెటిక్ పేషెంట్. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ చెప్పారు, తీసేసేయాలమ్మా, లేకపోతే ప్రమాదం అంతా ముంచుకొస్తుందని. అతను బాధపడ్డాడు ఫస్ట్. నేను no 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 అంటే నీ ప్రాణానికి ముప్పురా నాయన అని చెప్తే చివరికి ఎట్లా అట్లా తీసేశారు. తీసేసిన తర్వాత ఇక కట్టు కట్టి, డయాబెటిక్ పేషెంట్ కదా, కట్టు తగ్గి డ్రై అయిన తర్వాత అక్కడ వరకు ఒక బూటు మేము అరేంజ్ చేస్తాం, బూటు పెట్టుకోవాలి, లేదంటే మీరు ఏదైనా జైపూర్ కాలు అలాంటివి పెట్టుకోవాలంటే కాస్ట్ అవుతుంది, మీ ఇష్టం, జైపూర్ నుంచి తెప్పించాలి, అది దాదాపు 2-3 లక్షల పైన అవుతుంది అని చెప్తే, మధ్యతరగతి అసలే సోడాల మీదను పునుగులు బజ్జీల మీద అమ్మేవాళ్ళు ఏముంటుంది పాపం. సరేనండి మాకు డబ్బులు ఉన్నప్పుడు వస్తామని వచ్చారు. తర్వాత తగ్గిపోయింది అతనికి. అతని అప్పటి నుంచి ఏంటి నేను ఎంత కృషి చేస్తున్నాను, రోజు రిపేర్ చేసుకుంటాను, అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది, ఇలా రేకు పడిపోయింది, ఏంటి పరిస్థితి అంటే, అయ్యా నీకు ఏ దశైనా బాగుండలేదో, లేకపోతే అసలు పాపిష్టి దిష్టి తగిలిందేమో జనాన్ని, ఇవన్నీ కలుసుకున్నాం, దిష్టి అయితే దిష్టి తీయిద్దాం, లేకపోతే ఏదైనా అనుకూలంగా లేకపోతే ఆ గ్రహాలు వాటికి పూజలు చేయిద్దాం అని చెప్తే, నేను నమ్మను ఇవన్నీ, నా టాలెంట్ అది అని కూర్చున్నాడు అయ్యా. కానీ దిగులు పడుతున్నాడు. అతను దిగులు చూడలేక ఓ రోజు చెప్పా, నువ్వు వస్తావా రా, లేదంటే నేను నా బంద్ చేసేసి నా పునుగులు నా పుట్టింటికి వెళ్తాను, నేను ఇక చచ్చినా రాను, నా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాను, నా మాటకి విలువ ఇవ్వను ఎప్పుడు, ఎందుకని నేను సీరియస్ అయ్యానండి. వాళ్ళ ఆవిడ సీరియస్ అయింది, అందుకని బయలుదేరి వచ్చాడు గురువు గారు ఇట్లాగూ అని చెప్పి నేను మా వేద వేదాంత కోవిదుడు గురువు గారి దగ్గర చెప్తే నవ్వాడు, చూశాడు సార్, అతని వైపు చూశాడు. చూసి ఏమైంది అని అంటే, ఇలా రేకు అది పడి కాలు అనగానే, మరి ఎట్లాగూ కనిపెట్టారో గురువు గారు, నీ కొట్టు ఎటువైపు ఉంది అని అన్నాడు. ఈ మధ్య కొట్టు మారానండి, ఇదివరకు వేరే కొట్టు ఉండేది, ఏంటి కొట్టు ఇటు అని వాళ్ళ ఆవిడని అడిగాడు. ఏంటంటే దిక్కు వాళ్ళకే తెలుసండి, దిక్కులు నాకు తెలియదండి, దిక్కు ముక్కు అని ఏదో జోకేశాడు. సరే చెప్పింది ఏదో వాయువు మూల ఉంది, లేకపోతే ఏదో దక్షిణానికి ఉంది అని ఏదో చెప్పింది సంథింగ్, నాకు కూడా ఐడియా. ఆయన ఆలోచించాడు. నీ పేరేంటి అన్నాడు. శ్రీనివాస్. అమ్మాయి పేరు అడిగాడు. అడిగి కూర్చున్నాడు. ఏదో దూకిణీ కృత ఏదో లెక్కలేసాడు. లెక్కలేసిన తర్వాత వాస్తురీత్యా, వాస్తుశాస్త్రం రీత్యా ఆలోచిస్తే అతని పేరుకి ఆ కొట్టు పడట్లేదమ్మా, అది తీసుకున్న దగ్గర నుంచి పూర్వం ఉన్నంత వైభవం లేదు, వ్యాపారం లేదు, నష్టాలు జరుగుతున్నాయి కాదా అని అడిగాడు. కరెక్టే, అతను ఒప్పుకున్నాడు, నిజమేనండి, రావట్లేదు జనాలు, అందుకనే నేను ఆల్టరేషన్ చేస్తున్నా, ఎట్లా చేయాలి అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రచారం చేసా, ఇదివరకు నేను ఎక్కడైతే కొట్టు పెట్టుకున్నానో ఇదిగో ఇక్కడ కూసింత దూరంలో కొట్టు మారింది, ఇక్కడ కాంప్లెక్స్ కడుతున్నారు, కోలదొస్తున్నారు అని చెప్పి ప్రచారం కూడా చేశానండి. చేసినా మరి రావట్లేదు. అదే టాలెంట్, అదే సీను, అదే చిన్నప్పటి నుంచి 15 ఏళ్ళ బట్టి నాకు తెలిసిందే సోడాలు కొట్టడం అంటే చెప్పాడు ఆయన వాస్తు అని చెప్పి వాళ్ళ ఆవిడతో చెప్తుంటే అతను విని విననట్టున్నాడు. విన్న తర్వాత నీ డేట్ ఆఫ్ బర్త్ కానీ నీ టైం కానీ ఏదైనా ఉందా అని అడిగాడు గురువు గారు. అని నేను తేలేదండి డేట్ ఆఫ్ బర్త్ టైం అయింది. ఏమే నీకు తెలుసుగా డేట్ ఆఫ్ బర్త్ అని అనగానే వెంటనే అమ్మాయి ఏం చేసింది, ఆల్రెడీ పర్సులో పెట్టుకొని వచ్చింది. అతని వైపు బింకంగా చూస్తూనే బెదిరితేనే తీసేసి పర్సులో తీసి, అయ్యా ఇదిగో అయ్యా ఇతని డేట్ ఆఫ్ బర్త్ టైం అని తీస్తే ఆశ్చర్యపోయాడు. సీన్ ఇది తీసుకొచ్చింది అని కోపంగా కూడా చూశాడు. చూస్తే చూశాడు అనుకుంది, ఇచ్చింది. ఇస్తే గురువుగారు బేరీ చేసి డేట్ ఆఫ్ బర్త్ టైము తర్వాత నక్షత్రం అన్నీ చూసుకొని లెక్కలేసి, అమ్మా ఇతనికి ఇప్పుడు కేతు మహర్దశ జరుగుతోంది, అంత మంచిది కాదు, యాక్సిడెంట్లు జరుగుతుంటే రోడ్డు యాక్సిడెంట్లు, తర్వాత ప్రమాదాలు ఇట్లాంటి వాటిల్లుతుంటే అతని దశలు ఏవి స్టార్ట్ చేసినా కొత్త ప్రారంభించినా ఏదైనా జరగదు, దీనికి కొంచెం గ్రహశాంతులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి అని చాలా వివరంగా చెప్తే విని విననట్టు విని విననట్టు ఉన్నాడు. ఈయన మా గురువుగారు చాలా ఉదాహరణలు చెప్పాడు. పిల్లలకి ఆరోగ్యం బాగుండదు, చదువు ఉండదు, తర్వాత నువ్వు కొంతమంది నమ్మి నీ డబ్బులు ఇచ్చావు, సొంత డబ్బులు ఇచ్చేటివి, అవి రాలేదు, ఇవన్నీ కరెక్టే, అవన్నీ కరెక్టే ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకొని ఏంటి ఇంత పెద్ద ఆయన అని చెప్పి ఒక గురి కుదిరింది ఆయన మీద. ఆయన మీద గురి కన్నా జ్యోతిష్య శాస్త్రం మీద గురి ఎక్కువ అయిపోయింది శ్రీనివాస్కి.
అవునండి మీరు చెప్పింది కరెక్టే, మీరు ఎవరో తెలియదు, నేను ఎక్కడో తెలియదు, ఇన్ని చెప్తున్నారు విడమర్చి, నన్ను సొంత అన్నదమ్ములే నీకు వెన్నుపోటు పొడుస్తారు అని కూడా చెప్పారు ఆయన మా గురువుగారు. అది కూడా ఆయన ఆశ్చర్యపోయి, నిజమేనండి సొంత తమ్ముడు కదా అని చెప్పి 5 లక్షలు ఇచ్చాను, 5 లక్షలు తీసుకొని ఎగ్గొట్టేశాడు, వడ్డీ ఇస్తాను, వడ్డీ లేదు అసలు లేదు, నా కష్టకాలంలో ఉందిరా, ఆపరేషన్ ఉందిరా అన్న ఎవ్వరు ఆదుకోలేదండి. చివరికి మా ఆవిడ బంగారు నగలేమో ఉంటే తాకట్టు పెట్టి చేయించుకున్నాను. పరామర్శించిన వాళ్ళే లేరు, అన్నయ్యకి ఇలా అయిందని రాలేదండి అని బాధపడ్డాడు. సరే ఓకే నాన్న, దీనికల్లా పరిష్కారం ఏం లేదు, నువ్వు కొన్ని రోజుల పాటు మీ ఇంటి దగ్గర నవగ్రహాలు ఉన్నటువంటి గుడికి వెళ్ళి రోజు ఒక గంట కూర్చో గుళ్ళో, ఏమి చేయక్కర్లేదు, ఒక గంట కూర్చో, ఒక గంట సేపు కూర్చొని ఈశ్వరుణ్ణి ధ్యానం చేసుకో, ఏమి చేయొద్దు, ఒక గంట సేపు నువ్వు ఉండు. అమ్మాయికి ఒక మంత్రం చెప్తా, అమ్మాయి ఆ మంత్రం చేస్తూ ఉంటుంది, ఎందుకంటే నీకు నమ్మకాలు లేవు మంత్రాల మీద, నువ్వు చేయలేవు అని. అంటే సిగ్గుపడ్డాడు. సరే ఈ దశ కాబట్టి కొంచెం కొన్ని రోజులు ఓపిక పడితే ప్రభావం తగ్గుతుంది, దశ ప్రభావం అని చెప్పి పంపించారు గురువుగారు. నేను చకచక చెప్తున్నానండి, 16 minutes వచ్చింది కాబట్టి. సరే, ఆ తర్వాత వచ్చిన తర్వాత ఊళ్ళో మా ఇంటి దగ్గర పెద్ద శివాలయం ఉంది, అక్కడ నవగ్రహాలు ఉంది. ఆయన చెప్పినట్టుగానే మరి గుళ్ళో కూర్చుంటున్నాడు, విభూతి పెట్టుకుంటున్నాడు. అంటే ఆయన మీద గురి కుదిరింది కాబట్టి ఆయన మాట మీద గురి కుదిరింది, దేవుడి మీద నమ్మకం అంది పక్కన పెట్టండి. ఆయన చెప్పాడు ఏదో అవుతుంది, ఏదో అవుతుంది, ఉపశమనం కలుగుతుంది, కాస్త శాంతించి అప్పుల వాళ్ళు అప్పులు ఇచ్చేస్తారు, తిరిగి మళ్ళీ వ్యాపారం పుంజుకుంటుంది, ఈ ఆలోచనలతో ఉన్నాడు వాడు. కాదు, నీకు స్వస్థత చేకూరుతుంది, మళ్ళీ పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడు అవుతాయని చెప్పి ఆయన దీవెనలు ఇచ్చారండి. మీరు నమ్మరు, అమ్మాయి కూడా చాలా ధ్యానం చేసింది, మంత్రం ఆయన చెప్పింది. ఈ లోపల ఆ గుళ్ళోకి ఒక రోజు ఒక ఆయన పెద్ద ఆయన వస్తూ ఉంటాడు, దండం పెట్టుకుంటూ ఉంటాడు, రోజు వస్తున్నాడు ఆయన దాదాపు ఐదేళ్ళ బట్టి. అవు అందరికీ ప్రసిద్ధి, అందరికీ పలకరిస్తారు ఆత్మీయంగా. ఆయన డబ్బున్నవాడైనా సరే నిరాడంబరుడుగా ఉంటాడు, పలకరింపుంటాడు. ఈ సీను కూడా తెలుసు, ఏం సీను అని మాట్లాడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఓ రోజు ఉన్నట్టుండి ఏంటి చూసి, ఏంటి కాలేంటి అని అడిగాడు గుళ్ళోని. కాలు అడిగితే ఇలా జరిగింది గురుగారు, ఇలా ఇలా. అయ్యో అట్లాగా నాకు అసలు తెలియదు నాన్న అని దగ్గర కూర్చొని ఏమైందా అప్పుడు అమ్మాయి చెప్పింది, ఇట్లా అయింది సార్, ఇలా అయింది, ఇలా తీసుకున్నాడు, ఇలా అప్పులు తీసుకున్న వాళ్ళు కూడా ఇవ్వట్లేదు సార్, సొంత వాళ్ళే డబ్బులు తీసుకుని ఉన్నాడు. ఆయన కొంచెం రాజకీయంగా పలుకుబడి అవన్నీ ఉన్నాయి ఆయన.
సార్ చూసి ఒక్క పని చేస్తాను నేను వెంటనే నేను పరిష్కారం చేస్తానులే, నువ్వంటే ఇష్టం కాబట్టి, మొదటి నుంచి మంచివాడివి కాబట్టి, ఎవరి జోలికి రానివాడివి కాబట్టి చేస్తాను అన్నాడు. అని మీరు నమ్మరండి, విత్ ఇన్ 1 వీక్ లోపల ఇతన్ని తీసుకొని ఆ రాజస్థాన్ అక్కడికి వెళ్ళి జైపూర్ కాలు ఫిక్స్ చేయించి, జైపూర్ కాలు అతనికి సైజు చూసి తొడిగించి ఆయన తీసుకొచ్చారు. ఎవరైతే మరి గుడికి వచ్చారో ఆ మహానుభావుడు, ఆయన పేరు కూడా చెప్పట్లేదు నేను, రెడ్డి గారు, రెడ్డి గారు అయితే చెప్పగలను. ఆయన సహాయం చేయటంతో మళ్ళీ పరిపూర్ణమైన ఆత్మవిశ్వాసం వచ్చింది, కాలు వచ్చినట్టు అయింది, బ్రహ్మాండంగా అయింది. మరి నిజంగా ఇది దైవకృప. ఆ దేవుడి దగ్గర ఆ తానము, ఆ అమ్మాయి మంత్రం ఫలించిందా, వీడు దేవుడి గుడిలో కూర్చోవటం వలన అక్కడి వైబ్రేషన్సా, లేకపోతే గురువు గారు చెప్పిన మాట వినటం వలన, లేకపోతే అక్కడికి వెళ్ళటం వల్లనే మరి ఆ గొప్ప ధనవంతుడు, అతనికి పలుకుబడి ఉన్న రాజకీయ నాయకుడు వచ్చి ఇతన్ని చూసి, ఇతన్ని ఏంటి ఏమైంది అని కాల్ని చూసి పరిశీలించి మరి నిజంగా జైపూర్ కాలు పెట్టించాడండి. ఏంటిది? ఇదే నేను అనేది మీకు. దీన్ని ఏమంటారు? దేవరహస్యం. ఇది చెప్పలేని దేవరహస్యం, ముడి విప్పలేని దేవరహస్యం, ముడి విప్పలేని దేవరహస్యం. మరి ఈ దేవరహస్యాన్ని జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్ముదామా, లేకపోతే జ్యోతిష్య శాస్త్ర పండితుడి పెద్ద ఆయన మాటలు ఆశీర్వచనాల్ని నమ్ముదామా, గుడికొచ్చి కూర్చోవటం భార్య పూజ మంత్రబలం నమ్ముదామా? ఏది ఒకదానికొకటి కనెక్షన్ అయ్యి ఉందండి ఇక్కడ. కాబట్టి ఇది ఒక దేవరహస్యం. ఇది ఎవరి మనస్సాక్షికి వాళ్ళు ఆలోచించి నిర్ణయం చేసుకోండి. భవదీయుడు Naarumanchi స్వస్తి.